ఈరోజు ఎంతో శక్తివంతమైన సంకటహర చతుర్థి. కర్కాటక రాశి వారికి వెయ్యి కోట్ల దేవతలు దిగి వచ్చి అదృష్టాన్ని ప్రసాదిస్తారు. కోట్లు గడించే యోగం వీరికి కలగబోతూ ఉందని చెప్పడంలో సందేహం అయితే లేదండి. అసలు ఈ రోజు నుండి కర్కాటక రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతుంది, వీరి జీవితంలో వచ్చే మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వీరికి ఏ విధంగా ఉండబోతుందో మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని కనుక చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. పునర్వసు నాలుగో పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు. ఎండ్రకాయ లేక పీట అనబడే జలచరము ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. కర్కాటక రాశి జ్యోతిష చక్రంలో నాలుగవ రాశి. కర్కాటక రాశి వారు మంచి వినయ విధేయతలు కలిగి ఉండడం చేత వీరికి చాలా ఆత్మీయ స్నేహితులు ఉంటారు. వీరికి భోగాలు అనుభవించే అవకాశాలు కూడా అధికంగా వస్తాయండి. కర్కాటక రాశి వారికి సమయంలో వెయ్యి కోట్ల దేవతలు దిగి వచ్చి వీరికి రాజయోగాన్ని ఇవ్వబోతున్నారని చెప్పడంలో సందేహం లేదు. వీరి జీవితంలో ఎదురయ్యే కొన్ని మార్పులు ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ధర్మసిద్ధి ఉంటుంది. దైవ బలంతో పనులను పూర్తి చేస్తారు. ఉద్యోగులకు శుభకాలం నడుస్తుంది. బుద్ధి బలం బాగుంటుంది. బంధుమిత్రులను కలిసి సంతోషంగా కాలాన్ని గడుపుతారు. ఇష్టదైవాన్ని దర్శిస్తే మంచి ఫలితాలు సొంతమవుతాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. కీలకమైన విషయాల్లో మనోధైర్యంతో ముందుకు సాగితే ఉత్తమ ఫలితాలు వస్తాయి. ధర్మచింతన అవసరం. ముందస్తు ప్రణాళికలతో ఇబ్బందులు దరిచేరవు. అధికారుల కారణంగా మేలు జరుగుతుంది. బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు. ఉత్సాహంగా ఉంటారు. చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా అవి మీ యొక్క అభివృద్ధికి అడ్డురావు. ఆర్థికంగా ఖర్చులు పెరగకుండా చూసుకోవాలి. ఈ ఈ సమయంలో ఈ రాశివారు ఒక శుభవార్తను కూడా వినబోతూ ఉన్నారు. ఆధ్యాత్మికంగా శుభకాలం నడుస్తోంది. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ చాలా అవసరం. నవగ్రహ ధ్యానం జపిస్తే మీకు అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతుంది. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి మనం తెలుసుకున్నాం కదా. ఇక వీరు ఈ సమయంలో ఎటువంటి మార్పులు వీరి జీవితంలో కలగబోతున్నాయి, వీరు ఎటువంటి పరిణామాలని ఎదుర్కొనబోతున్నారు కూడా మనమైతే ఇప్పుడు తెలుసుకుందాం. కర్కాటక రాశి వారికి ఈ సమయంలో వీరు కెరియర్లో అతి ముఖ్యమైనటువంటి మార్పులు చోటు చేసుకోబోతూ ఉన్నాయి. అంతా కూడా వీరికి మంచికి అనుగుణంగానే జరగబోతుందని చెప్పడంలో సందేహం లేదండి.
వీరు ఎవరైతే కర్కాటక రాశి వారు కోర్టు కేసుల్లో ఇరుక్కొని ఉన్నట్లు ఉన్నారో వారందరికీ కూడా ఈ సమయంలో కోర్టు నుండి మంచి లాభదాయకమైనటువంటి వీరికి అనుకూలమైనటువంటి వార్తలు వినబోతూ ఉన్నారు. అంతేకాకుండా విదేశాలకు వెళ్ళాలి, చదువుకోవాలి అని ఉద్దేశం ఉన్నటువంటి కర్కాటక రాశి వారు ఎవరైనా ఉన్నట్లయితే ఈ సమయంలో మీరు విదేశాలకు సంబంధించినటువంటి ప్రయత్నాలు చేసినట్లయితే మీకు అనుకూలమైనటువంటి
కాలం అనే చెప్పాలి. ఈ కర్కాటక రాశి వారికి ఈ సమయంలో ముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక భవిష్యత్తు చెప్పగలిగే శక్తి అయితే కొంతవరకు కూడా వీరికి ఉంటుంది. ప్రశాంతత, వాత్సల్యము వీరి ముఖంలో కనిపిస్తూ ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారి మనసు పరిపరి విధములుగా ఉంటుంది. కొంతకాలము ఉత్సాహము, ఆశ, సంతోషము వెల్లివిరుస్తుంది. మరికొంతకాలము విషాదము, నిరాశ, దిగులు కలుగుతుంది. ఈ కర్కాటక రాశి వారు మనోధైర్యం కలిగి ఉంటారు. జల సంబంధిత విషయాలు ఇబ్బందులకు గురి చేసిన అవే వీరి జీవితంలో పురోగతిని కలిగిస్తాయి. అన్ని విషయాలకు పోరాటము ఉంటుంది. ప్రతి చిన్న పనికి కూడా ఒకటికి నాలుగు సార్లు కష్టపడాల్సి వస్తుంది. సన్నిహిత వర్గంతో నిజాయితీ పరులు ఉన్నంత వరకు కూడా వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలకు ఇబ్బంది అయితే కలగదు. రాజకీయ రంగంలో చక్కగా వీరు రాణించగలుగుతారు. ఈ రాశి వారు నిందలు, పుకార్లను ఎదుర్కొంటారు. అయినా సరే ప్రజాకర్షణ బాగుంటుంది. పంతాలు, పట్టింపులు దీర్ఘకాలము లాభించదు. పట్టు విడుపు లౌక్యం ప్రదర్శించడం వలన ప్రయోజనము కలుగుతుంది. వివాదాలు ముదరకుండానే పరిష్కరించడము శ్రేయస్కరము. సన్నిహిత వర్గాన్ని మితిమీరి ప్రోత్సహించడం వలన పోటీ ఏర్పడుతుంది. చిన్న చిన్న సంఘటనలు, సరదాగా మాట్లాడిన మాటల కారణంగా అధికంగా నష్టపోయే అవకాశాలు కూడా వీరి జీవితంలో ఉన్నాయండి. కర్కాటక రాశి వారికి శనిగ్రహ అనుకూల పరిస్థితులు ఉన్నా, అనుకున్న వివాహము జరిగినా కూడా వివాహ జీవితంలో ఒడిదుడుకులు అనేవి ఉంటాయి. సంబంధ బాంధవ్యాలు లేని వారు ప్రోత్సహించి ఆశ్రయం ఇవ్వడం జీవితంలో మలుపుకు దారితీస్తుంది. విదేశీ విద్య, ఉద్యోగము, విదేశీయానము కూడా కలిసి వస్తాయి. భాగస్వామ్య వ్యవహారాలు, వ్యాపారాలు అసంతృప్తికి దారితీస్తాయి. కర్కాటక రాశి వారిని దైవానుగ్రహము అప్రతిష్ట రాకుండా కాపాడుతుంది. అహంభావం లేని వ్యక్తులుగా వీరు పేరు తెచ్చుకుంటారు. ఉన్నత స్థానమును కాపాడుకోవడానికి కొంచెం కష్టపడాల్సి ఉంటుంది. భోగభాగ్యాలు ఉన్నప్పటికీ కూడా ఉనికిని, గత జీవితాన్ని కూడా వీరు మరిచిపోరు. రవిచంద్ర గ్రహణాల ప్రభావము ఈ రాశి వారి మీద ఉంటుంది. కర్కాటక రాశి వారికి ఉద్యోగము కన్నా వ్యాపారము బాగా కలిసి వస్తుంది. కర్కాటక రాశి వారు తమ యొక్క సొంత ఇల్లు విడిచి ఎక్కువ కాలం ఉండలేరు. వేరే స్థలంలో ఇంత సౌకర్యములు ఉన్నప్పటికీ కూడా తమ యొక్క సొంత ఇంటికి ఎప్పుడెప్పుడు వెళదామా అని వీరు అనుకుంటూ ఉంటారు. కర్కాటక రాశి వారి జీవిత భాగస్వామి గడసరి అని చెప్పవచ్చు. వీరు ఇల్లు బాగా తీర్చిదిద్దగలిగినటువంటి నేర్పరులు. అదేవిధంగా ఆదాయ వ్యయాల యందు కూడా బాగా జాగ్రత్త పడే అలవాటు కూడా ఉంటుంది. కర్కాటక రాశి వారికి గృహ సౌఖ్యము, వాహన సౌఖ్యము లభిస్తుంది. ఈ కర్కాటక రాశి వారు ముత్యాన్ని ధరించాలి. దీన్ని ధరించడం వలన అష్ట ఐశ్వర్యాలు, సకల సంపదలు కూడా కలుగుతాయి. కర్కాటక రాశి వారికి చిన్నతనమున జలుబు, దగ్గు, ఊపిరితిత్తులకు సంబంధించిన బాధలు కలగవచ్చు. వివాహ అనంతరం స్థూల శరీరము కూడా రావచ్చు. అలసట, ఆయాసము, దాహము, శ్వాసకోశ వ్యాధులు కలిగే అవకాశాలు ఉన్నాయి. కర్కాటక రాశి వారికి వార్ధక్యమున మధుమేహము, రక్తపోటు, ఉదరమున జీర్ణకోశమునకు సంబంధించినటువంటి వ్యాధులు, లివర్ వ్యాధులు కూడా కలిగే అవకాశాలు ఉన్నాయి. కావున ఈ రాశి వారు తగిన ఆరోగ్యపరమైన జాగ్రత్తలు తీసుకుంటే మంచిది. కర్కాటక రాశికి చెందిన వారి యొక్క దాంపత్య జీవితం ఎటువంటి కష్టం కూడా లేకుండా సాఫీగా సాగిపోతుంది. అయితే కొన్నిసార్లు చిన్న చిన్న సమస్యలు తల ఎత్తిన వాటంతట అవే సర్దుకుపోతాయి. భార్యాభర్తలు ఒకరికొకరు సహాయ సహకారాలు అందించుకుంటూ ఉంటారు. కష్టసుఖాల్లో పాలు పంచుకుంటూ ముందుకు సాగుతారు. భర్త అప్పుల్లో చిక్కుకున్న సమయంలో భార్య ఆదుకుని కష్టాల నుండి గట్టెక్కడానికి తను పొదుపు చేసినటువంటి సొమ్మును అందిస్తుంది. కర్కాటక రాశికి చెందిన వారు సున్నితంగా ఉంటారు. అందంగాను ఆకర్షణీయంగాను ఉండే వీరు ఎదుటి వ్యక్తులను ఇట్టే ఆకర్షించుకోగలుగుతారు. కర్కాటక రాశికి చెందిన వారు ఆరోగ్యం పట్ల అత్యంత శ్రద్ధతో ఉంటారు. వీరిని ఉదర సంబంధిత వ్యాధులు పీడించే అవకాశాలు కలవు. కనుక ఆహారం పట్ల శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. బాల్యంలో తలెత్తిన కొన్ని శారీరక ఇబ్బందులు పొడిచూపే అవకాశాలు కూడా ఉన్నందున ఆరోగ్యం పట్ల కాస్తంత జాగ్రత్త అయితే అవసరము. ఈ రాశికి చెందిన వారు త్వరగా మద్యపానం వంటి వాటికి అలవాటు పడే అవకాశం ఉంటుంది. కనుక వాటికి దూరంగా ఉండడం మేలు. ఇక ఆరోగ్యం కాపాడుకునే విషయంలో ఇంగ్లీష్ మందుల కన్నా కూడా ఆయుర్వేదాన్ని ఆశ్రయించడం ఎంతైనా సరే వీరికి చాలా మంచి కలుగజేస్తుంది. కర్కాటక రాశికి చెందిన వారి యొక్క అలవాట్ల గురించి చూసుకున్నట్లయితే వీరు చాలా విభిన్నమైనటువంటి అలవాట్లను కలిగి ఉంటారు. ఈ రాశివారు ముఖ్యంగా కళారంగాల పట్ల అత్యంత ఆసక్తిని కూడా కలిగి ఉంటారు. నాటకాలు, పౌరాణిక ప్రదర్శనలు ఇచ్చేవారి జాబితాలో ఈ రాశికి చెందిన వారు ఉంటారు. అదేవిధంగా సినిమాలలో ప్రవేశిస్తే తప్పకుండా విజయాన్ని సాధిస్తారు. ఈ కర్కాటక రాశి వారు వ్యవసాయం, వ్యాపార రంగాల్లో బాగా రాణిస్తారు. ఈ రాశి వారు ఉష్ణ ప్రాంతాలలో పర్యటనలు, వాస్తు, జలక్రీడలు, చిత్రలేఖనం వంటి విషయాలపైన ప్రత్యేకమైనటువంటి ఆసక్తిని కనబరుస్తారు. వీరికి వివిధ రంగాల్లో వ్యాపారాలు చేయాలనే ఆసక్తి అధికంగా ఉంటుంది. దాని కారణంగా వ్యాపారాలు వీరు చేస్తూ ఉంటారు. చూసారు కదా కర్కాటక రాశి వారి గురించి మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.